Welcome to Amma's Telugu Kitchen.
Hi అండి, నమస్తే. మన ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం సాయంత్రం వేళ టీతో పాటు తినడానికి ఎంతో రుచికరంగా కరకరలాడుతూ ఉండే సగ్గుబియ్యం పునుకులు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పైన క్రిస్పీగా లోపల మెత్తగా ఉండే ఈ పునుగులు పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు వేయాలండి. ఒక అరకప్పు వాటర్ వేయాలి. అవి మునిగేదాకా నానబెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు గంటలు పక్కన పెట్టేసుకోవాలండి. ఇవైతే బాగా నాని అండి, ఐదారు గంటలు నానబెట్టాను, బాగా నాని. వేరే గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఇవి వేసుకుందామండి. దీంట్లో కావాల్సినవి తరిగిన ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఉడకబెట్టిన ఒక కప్పు స్వీట్ కార్న్, తురిమిన ఒక క్యారెట్, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఇవన్నీ దీంట్లోకి వేసుకుని బాగా కలుపుకోవాలండి. దీంట్లోకి క్రిస్పీగా రావడానికి మనకి బియ్యం పిండి వేయాలండి. ఒక మూడు స్పూన్లు బియ్యం పిండి వేసాను. ఒక స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకుని దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇది బాగా పైనుండి కింద వరకు కలపాలండి. దీంట్లో అయితే ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం పెరుగులో నానబెట్టాం కదా, ఆ వాటర్ సరిపోద్ది. చిన్న చిన్న ఉండల్లా రౌండ్గా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా చేసి పెట్టుకున్న బాల్స్ ఉన్నాయి కదండి, ఆయిల్ వేడెక్కాక ఒక్కోటి ఒక్కోటి వేసుకుందాం. ఇవైతే వేయగానే గరిటె పెట్టి తిప్పకూడదండి, విడిపోతాయి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించుకుందాం. ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందండి. ప్లేట్లోకి తీసుకుందాం వీటిని. మిగిలిన ఉండలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుని వీటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించుకుందాం. ఇవైతే టమాటా కెచప్తో గానీ చట్నీతో గానీ తీసుకోవచ్చండి. నేనైతే చట్నీ చేస్తున్నాను వీటి కోసం. ఈ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. చిన్న కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి.
ఆయిల్ వేడెక్కాక కట్ చేసిన నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, రెండు టమాటాలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర అవి కూడా వేసుకుని వేగించుకోవాలండి. ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకోవాలండి, పులుపు బాగుంటది చట్నీకి. టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా నూనె తేలే వరకు వేగించుకుని మిక్సీ చేసుకుందాం అండి. అంతే చట్నీ. ఈ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటదండి పునుగులకి. మిగిలినవి కూడా గోల్డెన్ కలర్ వచ్చినాయండి. ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. అప్పుడప్పుడు ఇలాంటి snacks చేసుకుంటూ ఉండాలండి పిల్లలకి. బయట ఫుడ్ కన్నా మనం ఇంట్లో చేసుకున్న ఫుడ్ అయితే హెల్దీగా ఉంటది. చూసారుగా ఎంత చక్కగా కలర్ఫుల్ గా వచ్చిందో. ఇప్పుడు ఇవి క్రిస్పీగా వేగిపోయాయండి. ఇప్పుడు చట్నీ కూడా వేగిపోయిందండి. దీన్ని మిక్సీ గిన్నెలోకి తీసుకుని చట్నీ వేసుకుందాం. అంతేనండి, ఎంతో కరకరలాడే క్రిస్పీగా ఉండే సగ్గుబియ్యం పునుకులు చట్నీ అయితే రెడీ అయ్యిందండి. దీన్ని మనం ఇప్పుడు టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. చూసారు కదండి, లోన సాఫ్ట్ గా పైన క్రిస్పీగా ఎంత బాగుందో, కలర్ఫుల్ గా. ఇది చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో కనుక నచ్చిందని ఆశిస్తున్నాను. నచ్చితే దయచేసి ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోండి. మీరు ఈ పునుకులు ట్రై చేశాక ఎలా వచ్చాయో నాకు కామెంట్స్ లో తప్పకుండా చెప్పండి. మరిన్ని మంచి రెసిపీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం.